మన కొరకు క్రీస్తు అర్పింపబడినది ఆయన కోరుకున్న సత్క్రియలు మనం చేయటానికి. మన కోసం తన కుమారుని, పెద్ద కుమారుడైన క్రీస్తుని సిలువ వేయించాడు అంటే మనల్ని పవిత్రులుగా చేయటానికి, మన పవిత్రతలో మన తండ్రి పనులు పూర్తి చేయటానికి. మీరు చదువుకుంటారా? చదువుకోండి. ఉద్యోగం చేస్తారా? ఉద్యోగం చేయండి. కుటుంబాన్ని పోషించుకుంటారా? పోషించుకోండి. కానీ పుట్టింది వాటి కోసం కాదు. అవి అందరూ చేస్తారు. దప్పిక, నీళ్లు తాగండి. దప్పిక అనుకోండి, నీళ్లు తాగండి. ఆకలి అనుకోండి, అన్నం తినండి. ఇవేమి చెయ్యొద్దని దేవుడు నీతో చెప్పలేదు. ఈ పనులు చేయకండి అని దేవుడు నీతో చెప్పలేదు.